హలో వియర్స్, నమస్తే. ఈ వీడియోలో నేను మీకు సోంపు వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు, సోంపులో దాగి ఉన్న ఔషధ విలువల్ని వివరిస్తాను. మీకు తెలుసా అండి, సోంపుని ఆయుర్వేదంలో, యునానీలో, ఆధునిక వైద్యంలో చాలా ఎక్కువగా యూజ్ చేస్తారు. సోంపు వల్ల కలిగే ప్రయోజనాలు అన్నీ ఇన్ని కాదండి. వాటన్నిటినీ ఈ వీడియోలో మీకు వివరిస్తాను. అంతేకాదు, ఎలా తీసుకుంటే ఏ సమస్యను అధిగమించవచ్చు అనేది కూడా మీకు చెప్తాను. దానికోసం వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అయితే సోంపు అనేది మన జీర్ణ వ్యవస్థని ఎంతగానో మెరుగు చేస్తుందండి. సోంపు తినడం వల్ల అజీర్తి, పొత్తి కడుపు ఉబ్బరం, గ్యాస్ వంటి సమస్యలు చాలా వరకు తగ్గిపోతాయండి. ఎందుకో తెలుసా? ఇది మన శరీరంలో విడుదలయ్యే జీర్ణ ఎంజైముల స్రవణాన్ని పెంచుతుంది. అంటే డైజెస్టివ్ ఎంజైమ్స్ని పెంచుతుంది. ఆ విధంగా ఇది మన జీర్ణ వ్యవస్థ సాఫీగా జరిగేలా చేస్తుంది. మరి అజీర్తి సమస్యతో బాధపడేవారు హాఫ్ స్పూన్ సోంపుని ప్రతిరోజు భోజనం తర్వాత డైరెక్ట్గా నమిలి తీసుకోవటం ద్వారా అజీర్తి సమస్య తగ్గుతుంది. లేదు అంటే సోంపుని నీటిలో మరిగించి ఆ నీటిని తాగటం ద్వారా కూడా మరి అజీర్తి సమస్య తగ్గుతుంది. అంతేకాదండి, సోంపుతో డికాషన్ చేసుకొని కూడా తాగొచ్చు. ఇలా చేయటం వల్ల జీర్ణ వ్యవస్థకి సంబంధించిన అన్ని సమస్యలు కూడా తగ్గిపోతాయి. అంతేకాదండి, సోంపు మన కడుపు మరియు పేగుల్లో గ్యాస్ ఏర్పడకుండా చేస్తుంది. సో గ్యాస్ సమస్యతో బాధపడే వారికి కూడా ఈ సోంపు అనేది దివ్యమైన ఔషధమని చెప్పచ్చండి. మరి ఎసిడిటీతో బాధపడేవారు ఒక స్పూన్ సోంపుని రాత్రంతా గ్లాసు నీటిలో నానబెట్టి ఆ నీటిని ఖాళీ కడుపుతో తాగాలి. అలా తాగుతూ ఉండటం వల్ల ఎసిడిటీ సమస్య తగ్గిపోతుందండి. అంతేకాదు కానీ బాడీ కూడా కూల్ అవుతుందండి. అంతేకాదండి, సోంపును తీసుకోవటం వల్ల జీర్ణనాళంలోని కండరాల కదలిక అనేది మెరుగవుతుంది. సోంపు తినడం వల్ల పేగుల్లో నొప్పి వంటి సమస్యలతో బాధపడే వారికి చాలా మంచి ఉపశమనం లభిస్తుందండి. మరి సోంపులో యాంటీ మైక్రోబియల్ గుణాలు ఉన్నాయి. అందువల్ల సోంపు తినడం వల్ల పొట్టలో హానికరమైన బాక్టీరియా మరియు ఫంగస్ చేరకుండా, అవి పెరగకుండా ఈ సోంపు అనేది నివారిస్తుంది. అంతేకాదండి, ఆ జీర్ణ వ్యవస్థలో ఏమైనా వాపు కలిగితే అటువంటి వాపుని కూడా తగ్గించే గుణాలు సోంపులో ఉన్నాయండి. సోంపులో ఫ్లావనాయిడ్స్ మరియు ఫినాలిక్ సమ్మేళనాలు ఉన్నాయి. అందువల్ల మన శరీర కణాలని ఫ్రీ రాడికల్స్ నుంచి కాపాడే గుణాలు సోంపులో ఉన్నాయండి. అంటే సోంపులో యాంటీ ఆక్సిడెంట్ గుణాలు ఉన్నాయి. అందువల్ల చర్మ ఆరోగ్యాన్ని మెరుగు చేసే గుణాలు సోంపులో ఉన్నాయండి. అంతేకాదండి, సోంపుని మనం తీసుకోవటం వల్ల శ్వాసనాళంలో ఉన్న కఫాన్ని బయటకు పంపించేస్తుంది. సో దగ్గు, బ్రాంకైటిస్, ఆస్తమా వంటి వ్యాధులతో బాధపడే వారికి సోంపు అనేది దివ్యమైన ఔషధం అండి.
మరి జలుబు, దగ్గు, కఫంతో బాధపడేవారు సోంపును ఎలా తీసుకోవాలి అంటే కొద్దిగా సోంపుకి అల్లం కలిపి నీటిలో బాగా మరిగించి డికాషన్ చేసుకొని ఆ ఆ డికాషన్ని తాగుతూ ఉండటం వల్ల కఫాన్ని బయటికి పంపించేస్తుందండి. అంతేకాదండి, పూర్వకాలంలో పాలిచ్చే తల్లులకి ఈ సోంపుని ఆహారంగా పెట్టేవారు. ఎందుకు అంటే పాలిచ్చే తల్లుల్లో పాల ఉత్పత్తి పెరగటానికి సోంపు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మరి బాలింతలలో పాల ఉత్పత్తి పెరగటం కోసం ఈ సోంపుని ఎలా తీసుకోవాలి అంటే హాఫ్ టేబుల్ స్పూన్ సోంపు పౌడర్ని వేడి పాలల్లో కలిపి బాలింతలకి తాగించటం ద్వారా చనుబాల ఉత్పత్తి పెరుగుతుందండి. ఇది మన ఆయుర్వేదంలో ఎప్పటి నుంచో ఉపయోగించబడుతున్న ఔషధం. అంతేకాదండి, మూత్ర విసర్జన ఎక్కువగా జరిగేలా చేసే గుణాలు సోంపులో ఉన్నాయి. కాబట్టి శరీరంలో నిలిచిపోయిన వ్యర్థ పదార్థాలని ఈ మూత్రం ద్వారా శరీరం విసర్జించేలాగా చేసే గుణాలు సోంపులో ఉన్నాయంటే నమ్మండి. ఈ మూత్ర సమస్యలతో బాధపడేవారు సోంపుని ఎలా తీసుకోవాలి అంటే ఒక స్పూన్ సోంపుని నీటిలో కలిపి బాయిల్ చేసి రోజుకి ఒకసారి ఇలా తాగుతూ ఉండటం వల్ల మూత్రనాళం శుభ్రమవుతుంది. అంతేకాదు, యూరిన్ సమస్యలు ఏమైనా ఉన్నా కూడా తగ్గిపోతాయి మరియు మూత్రం ఎక్కువగా శరీరం నుంచి విడుదలవ్వటానికి ఉపయోగపడుతుంది. అంతేకాదండి, సోంపులో ఫైటో ఈస్ట్రోజన్స్ ఎక్కువగా ఉంటాయి. అందువల్ల నెలసరి సమస్యలతో బాధపడే ఆడవారికి ఆ సమయంలో కలిగే నొప్పిని తగ్గించటానికి సోంపు ముఖ్య పాత్ర వహిస్తుందండి. అయితే ఋతు సమస్యల నుంచి ఉపశమనం పొందటానికి సోంపును ఎలా తీసుకోవాలి అంటే సోంపు టీ చేసుకొని రోజుకు రెండు సార్లు తాగటం వల్ల పీరియడ్స్ రెగ్యులర్గా వస్తాయండి. అంతేకాదండి, ఋతు సమస్యలు అంటే ఆ సమయంలో వచ్చే నడుము నొప్పి కానీ కడుపు నొప్పి కానీ చాలా వరకు తగ్గిపోతాయి. అంతేకాదండి, సోంపును తీసుకోవటం ద్వారా ఇమ్యూనిటీ పెరుగుతుంది. అంతేకాదు, శరీరంలో అన్ని జీవక్రియలు కూడా మెరుగ్గా జరుగుతాయండి. అయితే ఏది కూడా ఎక్కువగా తీసుకోకూడదు. అందువల్ల దీన్ని తగినంత మోతాదులో తీసుకుంటే మన శరీరానికి కలిగే ప్రయోజనాలు అన్నీ ఇన్ని కాదండి. అయితే లో బీపీతో బాధపడేవారు సోంపుని తక్కువగా అంటే మరీ ఎక్కువగా కాకుండా మితంగా తీసుకోవటం మంచిదండి. అంతేకాదండి, గర్భం ధరించిన స్త్రీలు డాక్టర్ సలహా మేరకు సోంపుని తీసుకుంటే మంచిదండి. ఇదండి సోంపులో దాగి ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు, ఔషధ గుణాలు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఇప్పుడే లైక్ చేయండి. Thank you so much.